హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను నేచర్ వ్యాలీ జేబీస్. ఈ హైదరాబాద్లో అతి తక్కువ బడ్జెట్లో హైవే ఫేసింగ్ ఉన్న వెంచర్ ఏదైనా ఉంది అంటే అది ఒక్క జేబీస్ నేచర్ వ్యాలీ మాత్రమే. మీకు హైదరాబాదులో ఇబ్రహీంపట్నం, మంగల్పల్లి, తర్వాత కొంగర కలాన్, తర్వాత రాబోయే కాలంలో ఫ్యూచర్ సిటీ అని అందరు అంటున్నారు కదా, అక్కడ కూడా తుమ్ములూరులో తీసుకొని రాబోతున్నాం. అలాగే హైదరాబాదులో కని విని విని ఎర ఎరగని విధంగా డెవలప్మెంట్స్ చేస్తున్నాం. అలాగే ప్రైజెస్ కూడా అందరికీ అందుబాటులో ఉంటున్నాయండి. ఎక్కువ కాదు, తక్కువ అండి. డెవలప్మెంట్స్ కూడా చాలా సూపర్. అలాగే హైవే హైవేస్కే ఉంటున్నాయి. ఎప్పుడైనా మీ లైఫ్లో ఇంత మంచి డెవలప్మెంట్స్ ఉన్న వెంచర్ విజిట్ చేయాలి అనుకుంటే కింద ఉన్న స్క్రోల్స్, అలాగే వికారాబాద్లో కూడా ఉందండోయ్, మర్చిపోవాకండి. The best developments తోటి మీ ముందుకు వస్తున్నాం.